ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
నమస్తే, welcome back to Manamtv. నేను మీ పవన్ బెస్వాడ. నిన్నటి వరకు కారు కూతలు కూసినటువంటి పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ ప్రస్తుతానికి కనబడట్లేదు. వాళ్ళ ఫ్యామిలీని దేశం దాటించేసి పాక్ ఆర్మీ నుంచి, పాక్ సైనికుల నుంచి వచ్చిన వ్యతిరేకతని తట్టుకోలేక నా కొద్దీ భారతదేశంతో యుద్ధం అంటూ ఎక్కడో నక్కాడు. పాక్ ఆర్మీ చీఫ్ మునీర్ కనబట్టలేదంటూ వచ్చినటువంటి వార్త ఇప్పుడు చర్చనీయాంశం అవుతుంది. అయితే భారత్తో యుద్ధాన్ని అక్కడ సైనికులు కూడా మాకొద్దు, బతుకుంటే బఠానీ గింజలు తిని బతుకుతాం అని చెప్పేసి తిరుగుబాటు యత్నాలు చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే పద్నాలుగు వందల యాభై మంది పాక్ సైనికులు రాజీనామా చేసినట్టు తెలుస్తుంది. మరో రెండు వందల యాభై మంది పాక్ మిలిటరీకి సంబంధించినటువంటి ముఖ్య అధికారులు కూడా రాజీనామా లేఖలను పాక్ ప్రభుత్వానికి అందించినట్టు తెలుస్తుంది. దీనిపైన విశ్లేషణ తీసుకుందాం. అంతపాటు ప్రముఖ సోషల్ యాక్టివిస్ట్ అదేవిధంగా ఆర్జే శేఖర్ బాషా గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
మునీర్ కనబడట్లేదు, మొన్నటి వరకు సింధు జలాల్లో మీ రక్తం పారిస్తాం అని చెప్పేసి, అంటే ఆయన కాకపోయినా వాళ్ళ తరపునటువంటి ఉన్నటువంటి ఆ ఉగ్రవాద సంస్థ నాయకులు సింధు జలాల తర్వాత ఇక్కడ పాకిస్తాన్ కాశ్మీర్ మా జీవనాడి, అక్కడ అడుగు పెడితే మిమ్మల్ని లేపేస్తాం, నరేంద్ర మోడీని లేపేస్తాం అంటూ వాళ్ళు కొన్ని కారు కూతలు కూశారు. ఈ రోజున భారతదేశం యుద్ధం అంటే ఎక్కడో నక్కారు కలుగులో. అసలు ఏంటి మునీర్ కనబట్టలేదు అన్న దాన్ని ఎలా చూడాలి?
మునీర్ కనబడట్లేదని వాళ్ళు కన్నీరు మున్నీరుగా వేడుస్తున్నట్టున్నారు.
ఓకే
బట్ పాకిస్తాన్ సైనికులు వాళ్ళు వెనక్కి తగ్గడం వెనకాల రీజన్ ఏంటంటే ఆయుధాలు లేవు, ఉన్న ఆయుధాలు కూడా తుప్పు పట్టున్నాయి ప్రస్తుతానికి.
ఓకే
జే సిక్స్టీన్స్ కావచ్చు, చైనా నుంచి తెచ్చుకున్న కావచ్చు, వీటి అన్నిటి కూడా సర్వీసింగ్ చేసి తీసుకెళ్ళాలి తప్ప సడన్గా ఎక్కేసి చేసేద్దామంటే వాళ్ళంత సిద్ధంగా లేరు. ఇప్పుడు వెళ్ళినా కూడా సూసైడ్ తప్ప వాళ్ళు చేసేది ఏం లేదు.
ఓకే
ఇంకో పక్కేమో ఈ అరేబియా సీలో కరెక్ట్గా ఇది కరాచీ, ఇక్కడ కరెక్ట్గా మన బాహుబలి విక్రాంత్ నౌకలన్నీ కూడాను అక్కడ రెడీగా ఉన్నాయి, విన్యాసాలు చేస్తూనే వాళ్ళకి తడిసిపోతుంది.
ఓకే
ఇంకో పక్క ఇంకో పక్క సింధు జలాలు. సో అన్ని రకాలుగా మన వాళ్ళు టైట్ చేస్తున్నారు. ఈ సింధు జలాలకు సంబంధించి ఒక ఇంట్రెస్టింగ్ కథ ఒకటి చెప్తా.
సార్
నేను కరెక్ట్గా ఈ పహల్గామ్ అటు సైడ్ వెళ్ళినప్పుడు ఆ రెండు రోజుల ముందే ఈ Pakistan some minister, labour minister ఎవరో పేరు గుర్తులేదు, ఏదో చిన్న ఫంక్షన్లో ఆయన అంటాడనమాట, ఈ హిందువులందరూ కూడా ఆవు ఉచ్చదాగేవాళ్ళు, వీళ్ళు వీళ్ళు ఏంటి గొప్ప ఇది అని చెప్పి ఏదో ఇష్టం వచ్చినట్టు మాట్లాడాడు అనమాట. అదే అప్పట్లో కొంచెం బ్లడ్ బాయిల్ అయింది అందరికి కూడా.
ఓకే
మనం చాలా పవిత్రంగా భావిస్తాం. సో వాడు అలా అనేటప్పటికీ అదే టైంలో నేను వెళ్తున్నా, ఇదే సింధు ఇది ఉంది కదా, ఇటు పాస్ అవుతున్నాం మేము కరెక్ట్గా. సో ఎలా ఉంటుందంటే మనం వెళ్ళే నేషనల్ హైవే మొత్తం, నేషనల్ హైవే వన్ ఇది, ఇదంతా కరెక్ట్గా పాకిస్తాన్ బార్డర్ మీద, I mean PoK border మీద వెళ్తూ ఉంటుంది.
ఓకే
అటు పాకిస్తాన్ కనబడుతూ ఉంటుంది, కొంచెం పైనుంచి చూస్తే కింద కొండలో ఇలా కనిపిస్తుంటుంది.
ఓకే
సింధు నది పారుతూ ఉంటుంది, ఈ నది ఇటు వెళ్తూ ఉంటుంది. ఓ హోటల్కి ఆగాం, పూరీలు చపాతీలు కూరలన్నీ పెట్టి తింటున్నాం. తినేసిన తర్వాత నేను అంతకుముందే ఇవి కూడా పూర్తి చేసుకున్నాం అన్నమాట, గంగా ఇవన్నీ కూడా పూర్తి చేసుకుని అటు వెళ్ళాం.
హ్మ్.
సో దాంట్లో మన ఆవు పంచితం కూడా ఏదైతే ఉంటుందో అది పవిత్రంగా తీసుకెళ్తాం, మా అమ్మ అవన్నీ పట్టుకెళ్తూ ఉంటుంది అనమాట. సో అప్పుడు నేను తీశాను, తీసి ఆవు పంచితం చిన్న వీడియో తీశాను అనమాట. అరే పాకిస్తాన్ లేబర్ మినిస్టరు, నువ్వు హిందువులందరూ కూడా ఆవు ఉచ్చ తాగుతున్నారని చెప్పి నీచంగా మాట్లాడావు కదా, ఇదే నీళ్ళు మీరందరూ తాగుతారు, ఇప్పుడు చూడు పవిత్రమైన సింధుమాతకి గోపంచితం నేను వేస్తున్నాను అని చెప్పి అక్కడికి వెళ్ళిపోయాను.
ఓకే,
ఇప్పుడు ఎవరి దగ్గర దేశం దేశం మొత్తం అదే కదా ప్రవహించింది. సో నోరుంది కదా అని చెప్పి మాట్లాడినప్పుడు ఆ వీడియో చేసి పెట్టాను నేను. ఇప్పుడు ఇదిగో ఆవు పంచితం ఇప్పుడు పోస్తున్నాను, ఇప్పుడు నువ్వు ఈ నీళ్ళు తాగుతా ఏ నీళ్ళు తాగుతావు?
ఓకే,
గాలి, నీళ్లు ఇవన్నీ కూడా అందరివి.
ఓకే,
కానీ ఇప్పుడు మనం అనుకుంటున్నట్టుగా సింధు నదిని బ్లాక్ చేయడం అనేది అంత ఈజీ కూడా కాదు. మోడీ గారు ఒక మాట అనేసారు కానీ సింధు నదిని నిజంగానే మనం పట్టాలి అంటే దాని మీద కనీసం ఒక పది డ్యాములు నిర్మించాలి.
ఓకే,
ప్రస్తుతం ఉన్న డ్యామ్స్ హైట్ పెంచుకోవాలి. ఇవన్నీ చేయడం వల్ల ఉన్న వాటిని కొంతవరకు ఆపచ్చు కానీ మొత్తం ఆపలేం. కాకపోతే అసలు ఊహించని షాక్ ఏంటంటే అమ్మో సింధు జలాలు ఆపేస్తారు, అమ్మో సింధు జలాలు ఆపేస్తారని చెప్పి ముందుగానే ఒక ఫేవర్ వచ్చేసి వాళ్ళు ఒక పక్క టెన్షన్ పడుతుంటే ఆపడం కాదురా ఉధృతంగా వదులుతాం అని చెప్పి, అంటే పట్టిన నీళ్ళు నీళ్ళు పట్టారు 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 ఆపినంత ఆపారు, ఇంకా ఎక్కువైపోతుంది చెప్పి వదిలేశారు మొత్తం పాట్ మనం ఒక ఉధృతంగా వరదలాగా
వదిలేశారు. ఫ్లడ్స్ వచ్చేసి ముజఫరాబాద్ లో ఎమర్జెన్సీ కూడా ప్రకటించడం జరిగింది.
ఎస్, సో ఇది ఒక వాటర్ బాంబు అని చెప్పొచ్చు.
ఓకే,
అంటే ఆపడమే కాదు వదలడం కూడా ఎఫెక్టే మీకు. ఆపకండి ఆపకండి, అవునా వదిలేమంటారా వదిలేమంటారా అయిపోయి. సో బేసికల్లీ మనం ఇచ్చే స్టేజ్లో ఉన్నాం, వాళ్ళు తీసుకునే స్టేజ్లో ఉన్నారు.
ఓకే,
ఇటువంటి టైంలో నువ్వు మనల్ని బెదిరించి రక్తాలు బారిస్తాం, వెలుగు బారిస్తాం అంటే ఆఖరి నీ సైనికులే నీకు సహకరించని పరిస్థితిలో ఉన్నారు.
కరెక్ట్.
సో ఇప్పుడు ప్రస్తుతం పాకిస్తాన్ దగ్గర ఎటువంటి ఆప్షన్స్ లేవు. ఏమన్నా అంటే ఇంకా ఫైనల్గా న్యూక్లియర్ తీస్తా న్యూక్లియర్ తీస్తా, ఇంపాసిబుల్. ఇప్పుడు ఈ మునీర్ కూడా పారిపోయి ఏదో న్యూక్లియర్ బంకర్ దగ్గర దాక్కున్నాడు అని సమాచారం అన్నమాట. సో అంటే ఎంత భయస్థులు ఆలోచించండి బయట మాటలకేమో.
అక్కడ హై లెవెల్ కమిటీ ఒక ట్వీట్ చేయడం జరిగింది. ప్రస్తుతానికి షహబాజ్ షరీఫ్తో కలిసి ఆ మిలిటరీ చీఫ్ ఎవరైతే ఉన్నారో ఇప్పుడు మనం మాట్లాడుకున్న మునీర్, ఇద్దరు కలిసిన ఒక ఫోటో రిలీజ్ చేయడం జరిగింది. కానీ దీన్ని ప్రపంచం నమ్మట్లేదు. యాక్చువల్గా మునీర్ నిజంగానే ఎక్కడికో పారిపోయాడు అనే వాదన నడుస్తుంది తప్ప పాకిస్తాన్ నుంచి వచ్చినట్టు ఆ ఫోటోను కూడా ఎవరు నమ్మే పరిస్థితి లేదు. ఇక సింధు జలాల వివాదం, మునీర్ వివాదం ఇలా ఉంటే ఇప్పటికే దౌత్య సంబంధాలు నిలిపేసుకుంటున్నట్లు ప్రకటించినట్టు భారత్ పాకిస్తాన్ వెళ్ళిపోవని చెప్పింది. దాంట్లో భాగంగానే ఐదు వందల తొమ్మిది మంది పౌరులు పాక్ పాక్ పౌరులు వెళ్ళిపోయారు నార్మల్ వీసా మీద వచ్చిన వాళ్ళు. ఇక మెడికల్ వీసాలో రేపటి వరకు టార్గెట్ పెట్టారు, మరి డెడ్ లైన్ విధించారు. వాళ్ళు ఎంతవరకు వెళ్తారు, వెళ్ళకపోతే మూడు సంవత్సరాలు జైలు శిక్ష, మూడు లక్షలతో లేదంటే రెండు కూడా విధించే అవకాశం ఉందంటూ భారత్ హెచ్చరిస్తోంది.
ఇక పాక్ నుంచి కూడా ఏడు వందల మంది పైగా భారతీయులు వచ్చేసారు. కానీ ఇక్కడ ఏంటంటే వీసాల ద్వారా వచ్చిన వాళ్ళని ఎక్స్చేంజ్ చేసుకుంటున్నారు, ఓకే. అక్రమంగా చొరపడ్డ పాకిస్తానీయుల్ని లేదంటే ఇతర బంగ్లాదేశీయుల్ని ఇతరత్ర దేశాలని కనిప ఆ దేశాల్ని కనిపెట్టడం ఎలా, ఎక్కడెక్కడ ఏ ఏ నగరాల్లో పొంచి ఉన్నారు అనేది కనిపెట్టడం మాత్రం చాలా ఒక సవాల్గా మారింది పోలీసులకు. దీన్ని ఎలా ఛేదించడం?
ఇది ఇది చాలా కష్టమైందే. కానీ కొంతవరకు అంటే బంగ్లాదేశీ సంగతి పక్కన పెడితే పాకిస్తాన్ వాళ్ళని గుర్తుపట్టడం ఒక రకంగా ఇండైరెక్ట్గా ఒక పని చేయొచ్చు. అంటే వాళ్ళే నా కోర్టులు పంపించేది, మనం కూడా కోర్టులు పంపించాలి అన్నమాట. అటువంటి గ్యాంగ్ ఎక్కడైనా ఉంది అని తెలుసుకున్నప్పుడు ఎందుకు హైదరాబాద్లోనే అటువంటి వాళ్ళు ఉన్నారనుకుందాం, వెళ్ళి ఎవడన్నా సరే ఆ మన పాకిస్తాన్ జై పాకిస్తాన్ జిందాబాద్ పాకిస్తాన్ అని చెప్పి అనగానే అవునన్నా మేము కూడా పాకిస్తాన్ జిందాబాద్ వచ్చారు, రారా బాయ్ రా ఎక్కు జీప్ అని చెప్పి తీసుకెళ్ళి లోపలికి ఎక్కించారు. సో ఆ రకంగా మనం కనిపెట్టచ్చు. బట్ దీంట్లో ఒక రిస్క్ కూడా ఉంది. ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా కొంతమంది దరిద్రులు ఉన్నారు, ఇక్కడ తిండి తింటూ ఇక్కడ గాలి పీలుస్తూ అక్కడికి వాళ్ళకి చేయగొట్టే వాళ్ళు కూడా ఉన్నారు. పోన్లే అటువంటి వాళ్ళు కూడా మీ పాకిస్తాన్ అని చెప్పి పంపించేసిన తప్పేం లేదులేండి, వెళ్ళిపోరా బాబు అంత చేయగొడుతున్నావు కదా అక్కడే ఉండిపోయి అని చెప్పి. సో బట్ ఇది కొంచెం క్లిష్టమైన ఆపరేషనే. కాకపోతే మనం వాడు బై బర్త్ ఇక్కడ బర్త్ సర్టిఫికేట్ కానీ హాస్పిటల్ సర్టిఫికేట్ కానీ అలాంటివి చెక్ చేసి దాంట్లో వాడు ఇక్కడ కాదు అనే విషయం అర్థమైపోతుంది.
ఇక్కడ మెడికల్ వీసాల మీద వచ్చిన వాళ్ళు కొంతమంది మన సోషల్ మీడియాలో పోస్టులు చూస్తూ ఉంటే చిన్నపిల్లల గుండె ఆపరేషన్స్ కోసం పాకిస్తాన్ నుంచి వచ్చినటువంటి దాఖలాలు మనం చూస్తున్నాం. భారత్ ఎలా వ్యవహరిస్తుంది వీళ్ళ విషయంలో? అంటే కొంత మానవత్వంతో సహజంగానే వ్యవహరిస్తుందా, లేదంటే ఇప్పుడు దేశ భద్రత ముఖ్యం కాబట్టి చిన్నపిల్లలను కూడా చూడకుండా మరి వాళ్ళని నిర్దాక్షిణ్యంగా పంపిస్తుందా ఏంటి? ఎందుకంటే రేపటికి ఇరవై తొమ్మిది లాస్ట్ మెడికల్ వీసాల పైన వచ్చిన వాళ్ళు కూడా ఆపరేషన్స్ నెక్స్ట్ మంత్ ఫస్ట్ వీక్లో పెట్టుకునే వాళ్ళు ఉన్నారు, చాలా మంది ఉన్నారు. ఇప్పుడు న్యూస్ చూస్తే మనకు తెలుస్తుంది. మరి వీళ్ళ విషయంలో ఎలా వ్యవహరిస్తుంది అనుకోవచ్చు భారత్?
లేదు లేదు, మన టార్గెట్ ఎవరైతే అంటే ఇప్పుడు పాకిస్తాన్ వాళ్ళకి వాళ్ళ దేశం, మనకి మన దేశం ఎట్లాగో వాళ్ళకి వాళ్ళ దేశం అలాగే. కానీ ఇక్కడ ఉంటూ మన దేశాన్ని నాశనం చేద్దాం అనుకునే వాళ్ళే మన టార్గెట్ అవ్వాలి.
ఓకే,
అంతేగాని వాళ్ళు వాళ్ళే కాదు. నీకు తెలుసా, అమెరికా మోస్ట్ అడ్వాన్స్డ్ కంట్రీ అనుకుంటున్నారు కదా, మెడికల్ ఫెసిలిటీస్లో అమెరికాని మించింది లేదనుకుంటున్నారు కదా, వాళ్ళు కూడా వీసాలు తీసుకొచ్చి మన దగ్గర ఆపరేషన్ చేయించుకుంటారు తెలుసా?
కరెక్ట్ కరెక్ట్.
ఎందుకంటే వాళ్ళకి అయ్యే ఖర్చులో పదో వంతు ఖర్చులో మనకి ఇండియాలో వాళ్ళకి ఆపరేషన్ అమెరికాలో it's a bomb.
ఈజీ ఈజీ.
నువ్వు చేయించుకోవాలంటే ఆల్మోస్ట్ ఇన్సూరెన్స్ ఉంటే సరిపోద్ది, ఇన్సూరెన్స్ కొన్నిటికి పని చేయవు. అటువంటి వాటికి నువ్వు ఇండియాకే రావాలి. చాలా వరకు ఇండియా is a పెద్ద మెడికల్ టూరిస్ట్ సెంటర్. సో అలా పాకిస్తానీస్ కూడా చాలామంది వస్తుంటారు. మనం వాళ్ళని మనం ఖచ్చితంగా వాళ్ళు మన అతిథుల్లానే చూడాలి. అలాగే వాళ్ళు అలాగే రాయబారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని కూడా మనం గౌరవంగానే వ్యవహరించి పంపించాలి. ఎందుకంటే మన రాయబారులు కూడా అక్కడ ఉంటారు. సో వాళ్ళకి కూడా డిస్రెస్పెక్ట్ అనేది కరెక్ట్ కాదు. సో కొన్ని మనం చూసుకోవాలి జాగ్రత్తగా. బట్ వీళ్ళని ఐడెంటిఫై చేయాలి.
Hmm.
అండ్ వాళ్ళనే కాదు, ఇక్కడ ఉండి సపోర్ట్ చేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో, తల్లి పాలు దగ్గర రొమ్ము గుద్దే దరిద్రులు కొంతమంది ఉన్నారు, వాళ్ళని ఎతికి ఎతికి ఏరి ఏరి వేటాడాలి.
ఎస్, మనం డిస్కస్ చేయాల్సిన ఇంకొక నాలుగో అంశం ప్రధానమైంది. ఎందుకంటే ఇండియా సైలెన్స్ వెనుక అర్థం ఏంటి? ఇప్పుడు ప్రపంచమే ఆశ్చర్యపోయేలాగా ప్రతిచర్య ఉంటుందని రాజ్నాథ్ సింగ్ చెప్పడం మనం క్లియర్గా చూసాం. అయినా ఇన్ని రోజులు జరిగింది, అమాయకులు చనిపోయారు. ఇండియా సైలెన్స్ వెనుక అంటే అండర్ కరెంట్గా జరుగుతూ ఉంది ఆపరేషన్ అని ఒక ఊహాగానమే తప్ప ఎవరికీ నిజాలు తెలియదు. ఇండియా సైలెన్స్ వెనక అర్థం ఏంటి? ఇప్పుడు పాకిస్తాన్ రెచ్చగొట్టి రెచ్చగొట్టి వాళ్ళు పారిపోయే సిచ్యువేషన్ వచ్చి వెనకంజ వేసినా ఇప్పుడు ఇండియా ఊరుకోదు అనే వాదన వినపడుతుంది. ఎందుకంటే బాలాకోట్లో సర్జికల్ స్ట్రైక్సే దానికి సజీవ సాక్ష్యం. పుల్వామా దాడి జరిగిన తర్వాత కరెక్ట్గా పన్నెండో రోజు అర్ధరాత్రి పాకిస్తాన్కి ఇక అది మనం దడ పుట్టించేసింది ఆ దాడి.
అవును అవును.
ఇప్పుడు కూడా ఈ పహల్గామ్ దాడి తర్వాత ఇండియా ఆ ప్రతిచర్య అలాగే ఉండబోతుందా అనే ఒక ఉత్కంఠ నెలకొంది. ఏం జరగబోతుంది? ఇండియా సైలెన్స్ వరకు అర్థం ఏంటి?
సి నా దృష్టిలో యుద్ధం అనేది అందరికీ, అంటే పాకిస్తాన్కి దడ పుట్టించినా మనకి కూడా కొంత భారీ పడేగా.
అవును.
రోజుకి ఐదు వందల కో ఐదు వేల కోట్ల దాకా పడుతుంది. అంటే నీకు నాకు రోజుకు ఒక ఐదు వందల రూపాయలు మన పాకెట్లో మన భారం పడుతుంది అనుకుందాం. సరే, we are prepared, దానికోసం పెద్ద ఇదేం కాదు. కానీ ఫస్ట్ కొట్టాల్సిన టార్గెట్ ఏదైనా ఉందంటే దీనికి రెస్పాన్సిబిలిటీ క్లెయిమ్ చేస్తూ వాళ్ళ అదేంటిది ఆర్టీ ఆ టెర్రరిస్ట్ సంస్థ ఏదో ఉంది, దాని పేరు మర్చిపోయాను నేను. ఆ టెర్రరిస్ట్ సంస్థ ఏదైతే ఉందో resist correct correct resistance front, వాళ్ళ శిబిరాలు ఎక్కడ ఉన్నాయి ఫస్ట్ వాటిని లేపాలి, అదొకటి.
Resistance front, the resistance fronts. Yes. ఓకే.
అండ్ వాళ్ళు వాళ్ళ తల్లి సంస్థ కూడా ఉంది, అది పిల్లపాము, తల్లపా తల్లిపామును కూడా లేపాలి.
Lashkar.
ఇది ఫస్ట్ థింగ్. ఇక నేను ఫస్ట్ నుంచి ప్రపోజ్ చేస్తున్నది ఏంటంటే ఈ ఈ ఈ డాట్స్ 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 ఉన్నాయి చూసావా, ఇప్పుడు ఈ డాట్స్ కింద ఉండేదే మన ఇండియాలో ఉంది.
Okay.
ఈ పైది ఇటు సైడ్ ఇటు సైడ్ చైనా ఆక్యుపై చేసుకుంది, ఇది పాకిస్తాన్ ఆక్యుపై చేసుకుంది.
Occupied occupied అది. ఓకే.
అయితే ఇది మన యాక్చువల్ ఒరిజినల్ ఇండియా మ్యాప్లో ఈ లైన్ గమనిస్తున్నావా?
ఎస్.
ఈ లైన్ ఇదేమిటి తెలుసా? ఇదంతా ఆఫ్ఘనిస్తాన్.
ఓకే.
సో ఈ ఆఫ్ఘనిస్తాన్ నుంచి ఎవరన్నా సరే డైరెక్ట్గా రావాలనుకుంటే ఇలా వచ్చి ఇలా దీని నుంచి ఇండియాలోకి రావచ్చు.
ఓకే.
ఓకే, ఇప్పుడు ఇది పిఓకే, ఇది ఆక్యుపైడ్, ఇదంతా మనం ఏంటంటే ఇక్కడి నుంచి ఏదో రకంగా జస్ట్ ఇది మొత్తం ఆక్యుపై చేయకపోయినా కూడా జస్ట్ ఈ బిట్ వరకు ఆఫ్ఘనిస్తాన్ వరకు మనం గనక వేసుకోగలిగామంటే, ఇది మన చేతిలోకి తెచ్చుకోగలిగామంటే that's a big situation. ఎందుకంటే ఇక్కడి నుంచి నీకు చైనా Border cut అయిపోద్ది దానికి.
Okay. ఓకే.
సో మనకి డైరెక్ట్గా ఆఫ్ఘనిస్తాన్ యాక్సెస్ వస్తుంది.
ఓకే.
ఇప్పుడు ఈ ఎయిర్ స్పేస్ నుంచి మనం వెళ్ళిపోవచ్చు. ప్రతిసారి వాడు పాకిస్తాన్ వాడు ఎయిర్ స్పేస్ బ్లాక్ చేయడం, మనం ఇక్కడ మొత్తం చుట్టూ తిరగడం. ఇది మనకి హక్కున్న ల్యాండ్. ఈ హక్కున్న ల్యాండ్లో జస్ట్ ఈ ఈ భూభాగం నుంచి కనుక మనం వెళ్ళిపోగలిగితే that is the biggest advantage. ఇది దౌత్యపరంగా చేస్తారా, వార్ చేసి చేస్తారా, ఏం చేసి చేస్తారో కానీ ఈ బిట్ మాత్రం మనం కనుక తెచ్చుకోగలిగితే that is like something else. So at least ఈ మూమెంట్ వచ్చింది కాబట్టి ఈ మూమెంటంలో ఇది కనుక కానిచ్చేస్తే చాలా గట్టిగా ఉంటుంది. తర్వాత మిగతా అది మనం ఆక్యుపై చేసుకోవచ్చు. మన తరతరాల కోరిక పిఓకే మనం తిరిగి మనం స్వాధీనం చేసుకోవాలని చెప్పి ఇప్పుడు అక్కడ కూడా చాలామంది మన దగ్గర కలవడానికే సిద్ధంగా ఉన్నారు.
హ్మ్. హ్మ్. Okay.
Only one thing is stopping, ఇది ఇక్కడ సైన్యం అండ్ అలాగే అంతర్జాతీయ దౌత్యగా సంబంధించిన కొన్ని అబ్బో ఇప్పుడు యుద్ధాలు ఇవన్నీ కూడా అవసరం, ఆగండి ఆగండి అని చెప్పి పెద్దన్న పాత్రలు పోషించే చైనాలు, అమెరికాలు వీళ్ళ మధ్యలో రావడం ఇవన్నీ కూడా ఉంటాయి.
హ్మ్. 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 హ్మ్.
బట్ మనం త్రీ సెవెంటీని ఎలా అయితే గట్టిగా చేసుకున్నామో అలాగే దీన్ని కూడా గట్టిగా చేసుకోవాలి.
హ్మ్. అదే ఇప్పుడు అంటే ఎన్డీఏ గవర్నమెంట్ ఏది చేసినా కూకటి వేళ్ళతో సహా పెకిలించి వేసి దాన్ని అక్కడి నుంచి తుడిచిపెట్టిపోయేలాగా మాత్రమే ఏ డిసిషన్ తీసుకున్నా, ఏ చట్టం చేసినా అలానే చేస్తుంది.
అవును
ఇప్పుడు ఈ ఉగ్రదాడి తర్వాత ఈ పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ విషయంలో కూడా అలాంటి అడుగే వేయబోతుంది గవర్నమెంట్ అనే ఒక వస్తుంది, ఒక వాదన వస్తుంది.
అవును.
ఇది ఎంతవరకు నిజమవ్వచ్చు? ఆ ఛాన్సెస్ ఎంతవరకు ఉంటాయి పూర్తిగా భారతదేశంలో కలిపేసుకునేందుకు?
అంద చాలామందికి ఒక నష ఉంటుంది.
ఎస్.
యుద్ధం వాతావరణం రాగానే ఏ ఏది ఏదో అక్కడ పెట్టావు, ఇదిగో సముద్రంలో ఇక్కడ పెట్టావయ్యా నువ్వు, ఇక్కడ బాహుబలిలు పెట్టావు, ఐఎన్స్ విక్రమాలు పెట్టావు, ఏది ఒక్కటైనా వెళ్ళి కరాచీ దీన్ని కొట్టచ్చు కదా, అది చేయొచ్చు కదా అనుకుంటూ ఉంటాం మనం.
హ్మ్. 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 హ్మ్.
But that's not so easy.
హ్మ్.
ఇంకోటి ఏంటంటే దానివల్ల టెర్రరిస్టులు లేకపోతే ఈ దరిద్రులు చచ్చిపోతే పర్లా, సివిలియన్స్కి కనుక ఏమైనా అయిందంటే కూడా అది మనకి బాధ అనిపిస్తుంది.
హ్మ్. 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 అవును. అవును.
వాళ్ళు కూడా మనలాంటి సిటిజన్సే కాబట్టి.
<clears throat> హ్మ్.
బట్ అదే ఈ ఏరియాలో ఆ రకమైన టెన్షన్ ఉంది.
హ్మ్.
బట్ ఏదైనా సరే పాకిస్తాన్ని మోకాళ్ళ దండాలు ఇచ్చి వాళ్ళ చేత, వాళ్ళు ఇప్పుడు ఆల్రెడీ ఇన్వెస్టిగేషన్కి మేము సిద్ధం, న్యూట్రల్గా ఇన్వెస్టిగేట్ చేసి వాళ్ళు ఎవరో కనుక్కుంటాం అది ఇది అని చెప్తున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కళ్ళ ముందు కనబడుతుంది, దాంట్లో పెద్ద వింత ఏం లేదు.
హ్మ్. ఓకే.
బట్ అదొకటి ఉంది. ఆ ఇన్వెస్టిగేషన్ సంగతి పక్కన పెట్టినా ఈ మొమెంటమ్ని మాత్రం మనం మిస్ చేసుకోకుండా ఇది అయితే మనం ఈ రహదారి ఏర్పరచుకోవాలి అనేది చాలా ఇంపార్టెంట్ విషయం.
హ్మ్. హ్మ్. ఇక్కడ సైనికులకి సైనికులకు సంబంధించిన శిక్షణలు కావచ్చు, లేదంటే ఆ ట్రైనింగ్ కావచ్చు, లేదంటే ఆ ఆపరేషన్ పీరియడ్ మొత్తాన్ని ఎట్టి పరిస్థితుల్లో లైవ్ టెలికాస్ట్ చేయొద్దని చెప్పేసి మీడియాకి క్లియర్ కట్ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది.
అవును అవును
ఎందుకంటే ముంబై దాడుల్లో మీడియా చేసినటువంటి ఒక పని భారతదేశానికి నష్టం కలిగించింది.
అవును
సో మీడియాకు కూడా క్లియర్ ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. ఎంతవరకు టెలికాస్ట్ చేస్తారు, అసలు సైనికులకు సంబంధించిన ఏదైనా మళ్ళీ ఆ విజువల్స్ కానీ మీడియా ఎంతవరకు ప్లే చేసుకోవచ్చు, ఏంటి దీనికి సంబంధించిన రెస్ట్రిక్షన్స్ ఏమైనా ఉన్నాయా?
అఫ్కోర్స్ ఖచ్చితంగా ఉంటాయి. అంటే ఒక ఆవిడ ఎవరో నాకు తెలిసి నువ్వు చెప్పింది ఆవిడ, ఇదిగో ఇక్కడున్నారు ఇక్కడున్నారు సైనికులు ఇక్కడున్నారు ఇది ఇది అని చెప్తుంటే వాళ్ళు టెర్రరిస్టులు చక్కగా దీని ఇన్ఫర్మేషన్ తీసుకొని వాడుకుంటున్నారు.
Yes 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 yes. వాళ్ళకు ఒక రూట్ మ్యాప్ బ్లూ ప్రింట్ ఇచ్చేసినట్టు అయిపోయింది కదా.
రైట్. సో మన సెన్సేషన్స్ కోసము, టీఆర్పీల కోసము సీక్రెట్ డేటాని, కాన్ఫిడెన్షియల్ డేటాని మనం బయట పెట్టద్దు అనేది
ఒక రకంగా దేశద్రోహం కిందకు వస్తుందని చెప్పేసి చెప్తున్నారు.
ఖచ్చితంగా ఖచ్చితంగా. So that should be taken care. I think government ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ అందరూ ఫాలో అవుతారు. బట్ ఇది మాత్రం చాలా గట్టిగా తీసుకోవాలి. ఇకపోతే ఈ మనం పోగొట్టుకున్నది ఏదైనా ఉందంటే బ్రాండ్ కాశ్మీర్, దాన్ని తిరిగి నిర్మించుకోవాల్సిన బాధ్యత ఉంది.
ఓకే.
సో ఇప్పుడు ప్రస్తుతం అక్కడ సిచ్యువేషన్ ఎలా ఉందని చూసుకొని వీలైతే నువ్వు నేను అందరం కూడా చలో కాశ్మీర్ వెళ్ళాలి, వెళ్ళి అక్కడ మనం ఫోటోలు దిగాలి, సెల్ఫీలు దిగాలి, ఎంజాయ్ చేయాలి, Bharat మాతాకి జై అని చెప్పాలి, అది మనం యూట్యూబ్లో పెట్టాలి, ఇది సేఫ్ ప్లేస్, రండి రండి రా భయ్ అందరం పోదాం అని చెప్పి మనం అందరికీ ఒక పిలుపునివ్వాలి.
Yes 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 ఎస్ నిన్న కూడా చూసాం, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ మన్ కీ బాత్ కార్యక్రమంలో చెప్పడం జరిగింది, నూట నలభై కోట్ల మంది భారతీయులే మన బలం, అందరం కలిసి అడుగు వేద్దాం, ఆ ఉగ్రచర్యకు పాల్పడిన ఏ ఒక్క ఉగ్రవాదిని వదిలే ప్రసక్తే లేదు. ప్రపంచమంతా ఆశ్చర్యపోయే విధంగా రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ చెప్పిన విధంగా ప్రపంచమంతా ఆశ్చర్యపోయే విధంగా భారత్ ప్రతిచర్య ఉండబోతోంది అని చెప్పి ప్రకటించడం జరిగింది. మరొకసారి చూద్దాం ఈ నెక్స్ట్ వన్ వీక్లో ఏం జరగబోతోంది అంతా.
నీకు నీకు ఒక చిన్న ఇది ఎగ్జాంపుల్ చెప్తా.
యా యా యా
ఈ చాలాసార్లు అన్టోల్డ్ ట్రూత్స్ అంటారు. ఇటువంటి యుద్ధం జరిగినప్పుడు ఈ టూర్లో నేను వెళ్తున్నప్పుడు ఈ రోడ్డెంబడే వెళ్తున్నా వెళ్తున్నప్పుడు ఇక్కడ తుక్ తుక్ అని ఒక ప్లేస్ ఉంది. ఓకే, అది చూ తుక్ తుక్ అది చూడాలి సార్ మీరు అన్నాడు.
తుక్ తుక్
ఏంటి దాంట్లో స్పెషల్ అని అడిగా. అంటే ఒకప్పుడు సెవెంటీ వన్ వార్ టైంలో అంతకుముందు అది పాకిస్తాన్లో ఉండేది సార్, తర్వాత మన వాళ్ళు కలిపేశారు, శృతిలో కలిపేశారు అన్నాడు.
ఓకే
అవునా? సో అప్పుడు మనం గెలిచినప్పుడు కొన్ని కొన్ని అట్టే పెట్టేసుకున్నాము.
ఓకే
సో ఆ తుక్ తుక్ అనే ప్రాంతం కూడా ఆ పాకిస్తాన్ నుంచి ఇండియాలో చేరింది, అది చూడాల్సిన ప్లేస్ అని చెప్పి మనకి లే నుంచి ఒక తొంభై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది అనమాట. సో వెళ్ళే చూసాం. అలా కలవాలి మెల్లమెల్లగా మెల్లమెల్లగా ఒక్కొక్క అడుగు వేసుకుంటూ ఏదో ఒక రోజున మొత్తం. సో ఇవాళ ఈ తుక్ తుక్ గురించి పెద్ద గొడవ ఉండదు. ఇప్పుడు మనం మెల్లగా ఈ సైనిక చర్యల వల్ల మెల్లగా ఒకటి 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 అలా సో అంచెలంచెలుగా చేయాలి తప్ప ఒకటే రోజున మొత్తం చేయాలనుకోవడం కూడా కష్టమవుతుంది.
రైట్ రైట్ చూద్దాం నెక్స్ట్ వన్ వీక్లో ఏం జరగబోతా ఉంది. ప్రపంచమంతా ఏకమైంది, భారత్కు మద్దతుగా నిలుస్తుంది, ఏకాకిగా మిగిలింది పాకిస్తాన్. ఇప్పుడు పాకిస్తాన్ తగ్గినా భారత్ తగ్గేదే లేదంటోంది. నెక్స్ట్ వన్ వీక్లో ప్రతిచర్య ఏ విధంగా ఉంటుందో వెయిట్ అండ్ సీ.